నమస్కారం. జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు చీరాల చీరాలకి అదేవిధంగా నెల్లూరుకి రైస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి ప్యాకింగ్ చేసి ట్రాన్స్పోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. Brown rice, single polish, white rice ఇలా మూడు రకాల ధాన్యం మనకు రావడం జరుగుతుంది. ఇది అంటే మనం రైస్ రావడం జరుగుతుంది. ధాన్యాన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు మనకి మూడు రకాల రైసెస్ రావడం. ఒడ్లు తీసుకో, కొంచెం ఒడ్లు, ఒడ్లు. ఇది ప్యాడీ ధాన్యం. దీన్ని రైస్ మిల్లుకి తీసుకొచ్చినప్పుడు మొదటి లేయర్ ధాన్యంలో ఉన్నటువంటి మొదటి లేయర్ హస్క్ అనేది పోతే మనకు వచ్చేది బ్రౌన్ రైస్. ఆ తర్వాత హస్క్ బ్రాను రెండు లేయర్లు పోతే మనకు వచ్చేది single polish. Husk, bran, germ three layers పోతే మనకు వచ్చేది వైట్ రైస్. ఈ విధంగా త్రీ టైప్స్ ఆఫ్ రైసెస్ ఆడిచ్చి మిల్లింగ్ చేసి పంపించడం జరుగుతుంది. Harshath Vihar and team members వాళ్ళలో మరి ముఖ్యంగా సౌటూరు వెంకయ్య ట్రాక్టర్ డ్రైవరు దుక్కిలు. ఈ రోజున మనం వీటిని అంటే మనం భోజనం చేస్తున్నాం అంటే రెండు పూట్ల మధ్యాహ్నం సాయంత్రం అదేవిధంగా ట్రాక్టర్ దుక్కులు దున్నడం, దుక్కి కొద్ది పంట దుక్కులు దున్నడం అది చేయడం జరిగింది చౌటూరు వెంకయ్య. అదేవిధంగా బాబాయ్ వేటగిరి పాలె నీటి యాజమాన్యం మనం చెప్పుకుంటూ ఉంటాం. సోమశిల డ్యామ్ నీళ్లు కానీ మన బోరు నీళ్లు కానీ ప్రతి కయ్య ప్రతి మొక్క తడిచే విధంగా చేయడం. ఈ రోజున ఇన్ని ఇంత దానం చేసినట్టే వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జూన్ దాకా ఏమి ఇబ్బంది లేదు ఎవరికి. ఎందుకంటే ప్రతి గింజ స్టోర్ చేయడం జరిగింది. The pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona ప్రతి గింజ స్టోర్ చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం జూన్ రెండు వేల ఇరవై ఆరు దాకా మనకి ఇబ్బంది లేదు. అదిగాక నవంబర్లో నవంబర్ ఇరవై రెండున మళ్ళీ మనం తెలంగాణ సోనా సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేయడం జరుగుతూ ఉంది. Okay, Harshath Vihar and team members, Prakruthi Ratna, thank you. ఈ రోజున మనం చీరాలకి అదేవిధంగా నెల్లూరుకి రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. వినియోగదారుల కోరిక మేరకు మాత్రమే మనం ప్యాడీ కన్వర్టింగ్ ఇంటూ రైస్ చేయడం జరుగుతూ ఉంది. అంతవరకు ధాన్య రూపంలో అవి స్టోరేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఆర్డర్ ప్రకారం ఇప్పుడు యాభై కేజీలు వస్తే యాభై కేజీలు, వంద కేజీలు వస్తే వంద కేజీలు, నూట యాభై కేజీలు వస్తే నూట యాభై కేజీలు ఆర్డర్ ప్రకారమే ఆడించడం జరుగుతూ ఉంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ టైం తీసుకున్నప్పటికీ మనం ఆర్డర్ ప్రకారం ఆడిస్తూ ఉంటుంది. వినియోగదారుల గమ్యస్థానాలకి చేరినప్పుడే అది అంతిమ విజయం. మార్చిలో హార్వెస్ట్ చేసి March, April, May, June, June కూడా అయిపోతా ఉంది. ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఐదు ఐదు ఫైవ్ మంత్స్ ఓల్డ్ అయిపోయింది కాబట్టి రైస్ కూడా ఏమి చిమడం చిమడడం కానీ ఏముండదు కానీ బాగానే కుకింగ్ అవుతుంది. R N R one five zero four eight Telangana Sona, the pride of Telugu Indian rice, Harshath Vihar and team పంపించడం జరుగుతూ ఉంది rice bags. Okay, thank you.